ఇక రెండో చాలా కీలకమైనటువంటి అంశం అమ్మఒడి. అమ్మఒడికి సంబంధించినంత వరకు చంద్ర ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటిది ఆ రోజు ప్రతి ఒక్కొక్క ఒక్కొక్క పిల్లవాడికి, అంటే ఆయన ఇంట్లో ఉన్నటువంటి అందరికీ అని చెప్పని నేను చెప్పలేదన్నారు, ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పని ఒక్కొక్క పదిహేను వేల రూపాయలు ఆయన ఇవ్వటం జరిగింది. అంటే ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా లేక ముగ్గురు పిల్లలున్నా ఎంతమంది ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికి మాత్రమే ఇవ్వటం జరిగింది. అంటే దాదాపు వీరు నలభై ఏడు లక్షల నుంచి నలభై ఎనిమిది లక్షల వరకు పిల్లలకి ఇచ్చారు. అంటే వారి హయాంలో ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై సంవత్సర కాలంలో, అంటే అక్కడి నుంచి ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటూ వచ్చారు. అమ్మఒడి అనేటువంటిది ఒక్క పిల్లవాడికి మాత్రమే, కుటుంబంలో ఉన్నటువంటి వారికి ఒక్క పిల్లవాడికి మాత్రమే అమ్మఒడిని ఇవ్వటం జరిగింది. కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి దాంట్లో తల్లికి వందనం అని చెప్పని వాళ్ళు పెట్టారు. తల్లికి వందనం అని చెప్పని పెట్టి తల్లికి వందనంలో ఇంటిలో ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా, ఐదుగురు పిల్లలున్నా కూడా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయలను ఇవ్వటం జరిగింది అందరికీ. అంటే ఇక్కడేమన్నా ఒక్క పిల్లవాడికి ఇచ్చారు, ఇక్కడేమన్నా ఇంట్లో జనరల్గా ఇద్దరున్నా పది ఒక్కొక్కరికి పదిహేను అంటే ముప్పై వేలు వచ్చినాయి, లేదా నలభై ఐదు వేలు వచ్చినాయి, లేదా అరవై వేలు వచ్చినాయి. కానీ ఇంట్లో ఒక కుటుంబానికి ఒక్కరికి మాత్రమే అమ్మఒడిని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇక్కడ మాత్రం ఇంట్లో ఉన్నటువంటి అందరి పిల్లలకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇచ్చారు. నలభై ఎనిమిది లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే దాదాపు అరవై నాలుగు లక్షల మంది పిల్లలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. దాదాపు ఎక్సెస్ అరౌండ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల మందికి అదనంగా ఇవ్వటం జరిగింది. అదనంగా ఇవ్వటం జరిగింది. అంటే ఒక పిల్లవాడికి, ఇంట్లో ఉన్నటువంటి ఒక్క పిల్లవాడికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేలు వేస్తే, కూటమి ప్రభుత్వంలో ఎంతమంది ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే ఒక్కొక్కరికి అందరికీ ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున అందరికీ ఇవ్వటం జరిగింది. ఈ రకంగా ఇరవై ఐదు లక్షల మందికి అదనంగా ఇచ్చారు. ఇక్కడ ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి, ఇక్కడ ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్ అయింది. అంటే ఇరవై ఐదు లక్షల మంది పిల్లలకి తల్లికి వందనం పేరుతోటి ఇవ్వటం జరిగింది. అంటే ఈ ప్రామిస్ విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని షేర్ చేశారు, డివిజన్ చేసి రెండు వేల రెండు వందల యాభై ఇచ్చారు. దీంట్లో కూడా ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు పిల్లలుంటే ఒకరికిచ్చి ఒకరికి ఇవ్వకపోవడంతో, అంటే ఏ పిల్లవాడి విషయంలో వారు శ్రద్ధ తీసుకున్నారనేటువంటి దాంట్లో కొంత వివాదం ఏర్పడింది. అప్పట్లో అందరికి ఇస్తారని భావించారు, కానీ ఒక్కరికే ఇచ్చారనేటువంటి విమర్శలు కూడా వచ్చినాయి. కానీ ఇక్కడ మాత్రం తల్లికి వందనం పేరుతోటి సంవత్సర కాలంలో వీరు ఈ రకమైనటువంటి స్కీమ్ ద్వారా ఇవ్వటం జరిగింది.